TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో పూర్వభద్రపద నక్షత్రం మీద, ఉత్తరాభద్రపద నక్షత్రం మీద సంచారం చేయుచున్నాడు. ముందుగా మేషరాశి. గాయాలకి ప్రమాదాలకి అవకాశం. డబ్బు ప్రవాహంలాగా ఖర్చు పెట్టేదాన్ని తగ్గించాలి. వృషభం, ఈరోజు అంతా బాగుండని రోజుగా ఉంది వేరే విషయాలన్నిటికీ. అయితే వృత్తి ఉద్యోగాలలో అందరి సపోర్టు లభిస్తుంది. మిథునం, ఉద్యోగంలో సమస్యలకి మానసిక ఒత్తిడి ఉంటుంది. మిగతా అంతా బాగుంటుంది. కర్కాటకం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు అనుకూలతలు తక్కువ, ఖర్చులు ఎక్కువ. సింహం, కుంభం, కుటుంబ సభ్యుల మధ్య సానుకూల ప్రభావాలు పెరగడానికి ప్రయత్నించండి. ఈరోజు అంత బాగా లేదు. కన్య, ఆరోగ్యం, వృత్తి ఉద్యోగ వ్యాపారానికి బాగుంటుంది. దంపతులకి ప్రేమికులకి అనుకూలం లేదు. తుల, ఆరోగ్యం, కుటుంబ విషయాలకి బాగుంటుంది. వృశ్చికం, అన్నింటా చాలా బాగుంది, కానీ వృత్తి జీవితంలో గొప్ప ప్రయోజనాల కోసం ప్రయత్నించండి. ధనుసు అంతా బాగానే ఉంటుంది. వృత్తి జీవితంలో సమస్యలకి జాగ్రత్త. మకరం, వీరికి ఈరోజు చాలా బాగుంటుంది అన్నింట్లో. కుంభం, పర్లేదు, వీరికి కూడా ఈరోజు బాగానే ఉంటుంది. భాగస్తుల మధ్య అభిప్రాయ భేదాలు నివారించాలి. మీనం, అన్ని విషయాలకి బాగానే ఉంటుంది. వీరికి డబ్బు విషయంలో జాగ్రత్తలు అవసరం. విష్ణు పూజలు, విష్ణు ఆరాధన శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.